ఐబొమ్మ రవి విచారణలో పోలీసులకు బొమ్మ కనిపిస్తోంది. వ్యక్తిగత జీవితానికి వివరాలు తప్ప పైరసీ నెట్వర్క్ నుంచి ఇప్పటిదాకా రవి నోరు విప్పలేదు. నాలుగో రోజు కస్టడీలోనూ అతని నుంచి వివరాలు రాబట్టడానికి విఫలయత్నం చేశారు పోలీసులు. కాకపోతే అతని లగ్జరీ లైఫ్ స్టైల్ కు సంబంధించినటువంటి వివరాలు మాత్రం తెలుసుకోగలిగారు. పైరసీ ద్వారా సంపాదించిన డబ్బును నీళ్లలాగా ఖర్చు చేశాడు రవి. కరీబియన్ దేశమైన సెయింట్ కిట్స్ అండ్ నెవీస్ పౌరసత్వం కొనుగోలు చేశాడు. ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒక్కో దేశంలో పర్యటించేవాడు. Netherlands, Switzerland, America, France, Thailand, దుబాయ్లో పర్యటించాడు. విదేశాల్లోని సొఫిస్టికేటెడ్ సర్వర్ల నుంచి పైరసీ నెట్వర్క్ నడిపించాడు రవి. ఫ్లైట్లలో బిజినెస్ క్లాస్లో మాత్రమే ప్రయాణం చేసేవాడు. లగ్జరీ హోటల్స్లో ఉండేవాడు. ఒంటరి జీవితాన్ని గడిపేవాడు. హైదరాబాద్, విశాఖపట్నాల్లో విలువైనటువంటి ఆస్తులు కూడబెట్టాడు. అతడి అకౌంట్లో 3.5 కోట్ల రూపాయలను పోలీసులు గుర్తించారు. ఐబొమ్మ విచారణలో పోలీసులకు సినిమా చూపిస్తున్నాడు రవి. వ్యక్తిగత జీవితానికి వివరాలు తప్ప పైరసీ నెట్వర్క్ నుంచి ఇప్పటిదాకా ఎటువంటి వివరాలకు సంబంధించి కూడా రవి నోరు విప్పలేదు. నాలుగో రోజు కస్టడీలో కూడా అతడి నుంచి వివరాలు రాబట్టడానికి విఫలయత్నం చేశారు పోలీసులు. కాకపోతే అతడి లగ్జరీ లైఫ్ స్టైల్కి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకోగలిగారు, అంతే తప్ప దానికి మించి ఎటువంటి వివరాలు కూడా తెలుసుకోలేకపోయారు. పైరసీ ద్వారా సంపాదించిన డబ్బును నీళ్లలాగా ఖర్చు చేశాడు రవి. ఇక నాలుగో రోజు జరిగినటువంటి విచారణకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. రవి, ఈ రోజు నాలుగో రోజు కస్టడీలో విచారించినట్టుగా తెలుస్తోంది. అయినప్పటికీ రవి ఎప్పటిలాగానే నోరు విప్పలేదు, ఎటువంటి డీటెయిల్స్ చెప్పలేదని తెలుస్తోంది. పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఎస్ నల్లి, కొద్దిసేపటి క్రితమే నాలుగో రోజు కస్టడీ కూడా ముగిసింది. ఈ రోజు కూడా ఇలాంటి సమాధానాలు రాబట్టలేకపోయారు సిసిఎస్ పోలీసులు. 4 రోజుల పాటు కస్టడీలో ఇమ్మడి రవిని విచారించినటువంటి సిసిఎస్ పోలీసులు ఎథికల్ హ్యాకర్స్ సహాయం తీసుకున్నారు. కొంతమంది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ సహాయం తీసుకుని తనను విచారించి తన దగ్గర నుంచి విషయాలు రాబట్టే ప్రయత్నం చేశారు. కానీ 4 రోజుల కస్టడీలో ఎక్కడా కూడా తను నోరు మెదపలేదు. కేవలం తన వ్యక్తిగత వివరాలు ఏవైనా ఉంటే అడగండి, వాటిని మాత్రం చెప్తానని చెప్పాడు. తను ఏ విధంగా ఖర్చు చేశాడు, ఏ ఏ దేశాల్లో తిరిగాడు అనే వివరాలు మాత్రమే చెప్పాడు. తాను ఈరోజు చెప్తున్నటువంటి ప్రకారం, ఇప్పటి వరకు చెప్తున్న ప్రకారం వచ్చినటువంటి డబ్బునంతా కూడా ఎప్పటికప్పుడు ఖర్చు చేశాననే విషయాన్నే ఇమ్మడి రవి పోలీసులకు చెప్పారు.
పైరసీ ద్వారా కానీ లేకపోతే ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను అందులో ప్రకటనల ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒకసారి ఒక్కో దేశం చొప్పున తిరిగే అలవాటు ఉంది తనకు. విదేశీ టూర్లకు ఎక్కువగా వెళ్తూ ఉంటాడు. సో ఆ డబ్బునంతా వచ్చినటువంటి డబ్బును ఎప్పటికప్పుడు నీళ్ళలా ఖర్చు చేశాడు. కానీ ముఖ్యంగా పైరసీ కేసుకు సంబంధించి కానీ లేకపోతే పైరసీ ఏ విధంగా చేస్తున్నారు, సర్వర్లను ఏ విధంగా హ్యాక్ చేస్తారు, తనకు సహకరిస్తున్నటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కానీ లేకపోతే ఎథికల్ హ్యాకర్స్ ఎవరు, నెట్వర్క్ను ఏ విధంగా విస్తరించారు అనే విషయాలపైన మాత్రం ఎలాంటి నోరు మెదపలేదు. కేవలం నేను మాత్రమే హ్యాక్ చేశాను, నేను మాత్రమే అందులో అప్లోడ్ చేశాననే విషయాన్ని మాత్రం చెప్పుకొచ్చారు. ఎలా హ్యాక్ చేసేవాడు అంటే తను మర్చిపోయాననే విషయాన్ని చెప్పారు. తన దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్లను ఇప్పటికే ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. వాటి ద్వారా కూడా వాటన్నిటిని ఓపెన్ చేయగలిగారు. అందులో ఉన్నటువంటి డేటాను అడిగినప్పుడు ఈ డేటా అంతా నాది కాదు, నాకు గుర్తులేదు, మర్చిపోయాననే విషయాలే చెప్పాడు. తన దగ్గర ఇంట్లో స్వాధీనం చేసుకున్నటువంటి ల్యాప్టాప్ లో వాటిని ఓపెన్ చేయాలన్నా కూడా పాస్వర్డ్స్ ఉన్నాయి, తనకు గుర్తులేదని చెప్పడం, మిగతా బ్యాకప్ గా 70 వెబ్సైట్లు కూడా క్రియేట్ చేసుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఆ ఆధారాలన్నీ ఇమ్మడి రవి ముందు పెట్టి అడిగినప్పుడు వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవి కూడా నాకు తెలియదు, నేను క్రియేట్ చేసినట్లు కూడా నాకు గుర్తులేదు, ఆ పాస్వర్డ్స్ కానీ యూజర్ ఐడీలు కానీ అన్ని మర్చిపోయాననే విషయాలనే చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పటి వరకు తనకున్నటువంటి టీం ఎవరు, ఏ విధంగా ఆపరేట్ చేస్తూ వచ్చాడు, ఐబొమ్మకు ఎవరెవరు సహకరిస్తా ఉన్నారు, థియేటర్లలో ఏ విధంగా వాటిని కాపీ చేసి అప్లోడ్ చేస్తారు, లేకపోతే క్లౌడ్ ఫేర్ సర్వర్ ను కూడా ఏ విధంగా హ్యాక్ చేయగలిగారు, అందులోపల దాకా ఎంట్రీ అయి ఒరిజినల్ కాపీని ఏ విధంగా తీసుకొస్తారు, ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అనేటటువంటి విషయాలపైన ఏమాత్రం నోరు మెదపలేదు. కానీ నిన్న ఒక మేజర్ అప్డేట్ ను కూడా పోలీసులు సాధించగలిగారు. నిఖిల్ అనే ఒక ఫ్రెండ్ ఇమ్మడి రవికి సహకరిస్తున్నాడు, తననే పోస్టర్స్ అన్ని కూడా డిజైన్ చేస్తుంటాడు ఐబొమ్మకు అని చెప్పి ఆ డీటెయిల్స్ రాబట్టారు. కానీ నిఖిల్ ఎక్కడ ఉంటాడు అనేది ఇప్పటి వరకు పోలీసులు ట్రేస్ చేయలేకపోయారు. నిఖిల్ చెల్లి కూడా తనకు సహకరిస్తోంది ఇమ్మడి రవికి, తనకు అకౌంట్ లో కూడా చాలా మొత్తంలో డబ్బు కూడా వెళ్ళినట్లుగా తెలుస్తుంది. మరి తను ఎక్కడుంది అనే వివరాలు కానీ తన పేరు అనేటటువంటి వివరాలు కూడా రాబట్టలేకపోయారు. ముందుగా తన బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఎక్కడెక్కడికి ట్రాన్సాక్షన్స్ జరిగాయనే వివరాలను పరిశీలించేందుకు ఇప్పటికే సిసిఎస్ పోలీసులు పలు బ్యాంకులకు ఈ మెయిల్స్ కూడా చేశారు. ఆ అకౌంట్స్ కు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కావాలి, ఎక్కడెక్కడ ఏ అకౌంట్ల నుంచి ఎంత మొత్తంలో క్రెడిట్ అయ్యాయి, తను ఏ విధంగా ఖర్చు చేశాడు, ఎక్కడెక్కడ డెబిట్ చేశాడు అనే వివరాలన్నీ ఇవ్వాలని చెప్పి బ్యాంకులకు సిసిఎస్ పోలీసులు మెయిల్స్ చేశారు. ఆ డీటెయిల్స్ ఏమైనా వస్తే ఆ అకౌంట్ నెంబర్ల ఆధారంగా మిగతా వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ 4 రోజు కస్టడీలో ఎంటైర్ ఐబొమ్మ నెట్వర్క్ కు సంబంధించి కానీ, బప్పం టీవీకి సంబంధించి కానీ పైరసీ ఏ విధంగా చేస్తాడు, ఎంటైర్ ఇమ్మడి రవి ఏర్పాటు చేసుకున్నటువంటి నెట్వర్క్ పైన మాత్రం వివరాలు ఏవి కూడా ఇమ్మడి రవి నుంచి రాబట్టలేకపోయినట్లుగా తెలుస్తుంది. పూర్తిగా మౌనంగా ఉండడమే కాకుండా ఎలాంటి విషయాలు అడిగినా కూడా గుర్తులేదు, మర్చిపోయాను అనేటటువంటి విషయాన్నే పదే పదే ఇమ్మడి రవి చెప్తూ వచ్చాడు. మొత్తం 5 రోజుల కస్టడీకి కోర్టు అనుమతించింది. రేపటితో కస్టడీ కూడా ముగియబోతోంది. మరి 5 రోజుల కస్టడీలో తను ఎలాంటి విషయాలు రాబట్టాడు, లేకపోతే ఇంకా తనను విచారించాలి అనుకున్నా ఫర్దర్ గా బయట నుంచి పోలీసులు ఏమైనా ఆధారాలు సేకరించుంటే వాటిని మరోసారి కోర్టులో ఉంచి కస్టడీ పొడిగించమని కోరే అవకాశం కూడా ఉంటుంది. నిన్న మధ్యాహ్నం హైదరాబాద్ సిపి సజ్జనార్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. సజ్జనారే స్వయంగా ఇమ్మడి రవిని దాదాపు గంట పాటు విచారించారు. తన దగ్గర నుంచి కూడా విషయాలు రాబట్టే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ కూడా సేమ్ ఆన్సర్స్ చెప్పాడు. హార్డ్ డిస్క్లు ఏవి కూడా ముందుగా తనది కాదు అని బుకాయించాడు. కానీ పోలీసులు లైవ్ గా వెళ్లి అక్కడ స్వాధీనం చేసుకున్నప్పుడు ఆ వీడియోస్ అన్నింటినీ కూడా తన ముందు ఉంచారు. ఆ హార్డ్ డిస్క్లు అన్ని కూడా తనవే అని ఒప్పుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి డేటాను రికవర్ చేయాలంటే దానికి ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ మస్ట్ గా ఉంది. ఆ యూజర్ ఐడీలు కూడా చెప్పకపోవడంతో రెండో రోజే వాటన్నిటిని ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. ఎక్స్పర్ట్స్ సహాయంతో వాటిని ఓపెన్ చేశారు. కానీ అందులో దాదాపు 20,000కు పైగా సినిమాలు ఉన్నట్లుగా గుర్తించారు తప్ప ఎక్కడా కూడా ఐబొమ్మకు సంబంధించినటువంటి డేటా కానీ బప్పం టీవీకి సంబంధించినటువంటి డేటాను కానీ అందులో పెట్టలేదు. ఇతర దేశాల్లో ఉన్నటువంటి సర్వర్ల వివరాలు తెలిస్తే తప్ప వాటిని గుర్తిస్తే ఏ విధంగా ఆపరేట్ చేసేవాడనేది తెలిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం పోలీసులు అనుమానిస్తున్న ప్రకారం నెదర్లాండ్స్ లో, అదేవిధంగా కరేబియన్ దీవుల్లో మెయిన్ సర్వర్ ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. వాటి వివరాలు తెలిస్తే తప్ప ఎంటైర్ ఐబొమ్మ నెట్వర్క్ బయటకు వచ్చే అవకాశం లేదు Nalini.
Right Ravi, thank you for the live update.